ఒక ఊరిలో ఒక కూరగాయల మార్కెట్ అతని దగ్గర చాలా కూరగాయలు ఉన్నాయి. అన్ని కూరగాయలు చాలా సంతోషంగా ఉన్నాయి. కానీ వాటిల్లో బెండకాయ, పచ్చిమిరపకాయ, వంకాయ, టమాటా మంచి ఫ్రెండ్స్. కానీ బెండకాయ మాత్రం చాలా డల్లుగా ఉంది. నువ్వెందుకు డల్లుగా ఉన్నావు? ఇక్కడే ఉంటే మనల్ని ఎవరికైనా అమ్మేస్తాడు, కొంచెం అలా పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పేసి బెండకాయను పక్కకు తీసుకెళ్ళి మాట్లాడాలనుకున్నారు. ఇక కొంచెం విశాలంగా ఉన్న ప్లేస్లోకి తీసుకెళ్ళి బెండకాయని నవ్విద్దామని ట్రై చేస్తున్నారు. టమాటా దానికి నచ్చినట్టుగా అది చేస్తూ ఉంది. పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటే టమాటా అలా చేస్తూనే ఉంది. బెండకాయ ఎంతసేపు చేసినా నవ్వట్లేదు. పచ్చిమిర్చి నా నడుము నొప్పులుగా ఉన్నాయిరా దేవుడా, నేనేం చేయలేను అన్నట్టు బోర్లా పడుకొని కాళ్ళు విదిలిస్తుంది. అలా వంకాయ టమాటా చేసే పనులకు నవ్వుతూ ఉంటే బెండకాయకు మాత్రం నవ్వే రావట్లేదు పాపం. చివరికి టమాటా ఒక పాట పాడుతూ ఉంటే వంకాయ డాన్స్ వేస్తూ ఉంది. మామా వంకాయ మామా, నువ్వేనా డాన్స్ వేసేది, నేను కూడా వేస్తా చూడు అంటూ పచ్చిమిర్చి వచ్చి డాన్స్ వేసింది. ఎంతసేపు ఉన్నా బెండకాయ నవ్వట్లేదు. సరే అని చెప్పేసి వివిధ రకాల స్టెప్పులు వేస్తూ ఉన్నారు అందరూ కలిసి. అలా ఎంతసేపు స్టెప్పులు వేసినా కానీ బెండకాయ మాత్రం మూతి ముడుచుకొనే ఉంది. ఏమిట్రా ఈ బెండకాయ గడు, ఎంతసేపు ఉన్నా నవ్వనే నవ్వడు, ఏసీ వేసిన నడ్డిరిగిపోతుంది అని అంటూ వంకాయ వికారంగా ఫేస్ పెట్టింది. సరేలే వారిని ఎలాగోలాగా నవ్విద్దామని చెప్పేసి టమాటా డాన్సులు వేస్తూనే ఉంది. అలా మిర్చి మాత్రం రెండేసి రెండేసి స్టెప్పులుగా మారిపోతూ గిటార్లు వాయించుకుంటూ ఉంది. అలా దాని గిటార్ రెండుగా మారిపోయేసరికి బెండకాయకి నవ్వు వచ్చి చాలు చాలు ఇంక చాలు, నాకు నవ్వు వస్తుంది, నేను బాగానే ఉన్నాలే అని నేను చెప్పేసింది బెండకాయ. ఇదేమిటి, నేను ఇంతసేపు స్టెప్పులు వేసినా కానీ మీకు నవ్వు రాలేదు, పచ్చిమిరపకాయ రెండుగా డివైడ్ అయ్యేసరికి నీకు బాగా నవ్వు వచ్చిందా అని చెప్పేసి వంకాయ అలిగెళ్ళింది. రా రా అని బ్రతిమలాడి అందరు తీసుకొచ్చారు. ఇక బెండకాయ, వంకాయ, టమోటా, పచ్చిమిర్చి రకరకాల స్టెప్పులు వేస్తూ ఉన్నారు. చివరికి ఆ బెండకాయని చాలా హ్యాపీ చేసేసారు అందరూ. చూసారా ఫ్రెండ్స్, ఒక మనుషుల్లోనైనా కూరగాయల్లో కూడా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి అది బాగా బాధగా ఉండేసరికి దాన్ని నవ్వించడానికి చూడండి ఎంత ప్రయత్నిస్తూ ఉన్నారు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe please.